Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఏఎన్ఎం ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షను నిర్వహించబోతున్నట్లుగా ఇటీవల Medical and Health Services Recruitment Board వెల్లడించడం జరిగింది. ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి ఉపయోగపడే విధంగా మన ఛానల్లో ఇంపార్టెంట్ ఎంసీక్యూస్తో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మరి దీనిపై మీ యొక్క ఫీడ్బ్యాక్ అయితే మాకు కావాలి. అది ఏమిటి అంటే, ఇలాంటి వీడియోస్ అనేవి కంటిన్యూ చేయాలా వద్దా, అలాగే మేము చేసే వీడియోస్పై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే దానికోసం మీ నుంచి మాకు కొంత సపోర్ట్ కావాలి. అది ఏమీ లేదు, వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరైతే ఏఎన్ఎం జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చేరే విధంగా షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలా చేయడం వల్ల మీ నుంచి మాకు ఎంకరేజ్మెంట్లా ఉంటుంది, అలాగే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కనుక మేము కూడా రెస్పాన్సిబిలిటీగా త్వర త్వరగా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి సపోర్ట్లా ఉంటుందన్నమాట. మరి ఈ ఏఎన్ఎం ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారికి ఉపయోగపడే విధంగా మన యొక్క యాప్లో ఇప్పటికే ఒక టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేశాము. చాలామంది కోర్స్ తీసుకుని బాగా ప్రిపేర్ అవుతున్నారు, బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. దాదాపుగా ఐదు వేలకు పైగా ప్రశ్నలతో ఈ టెస్ట్ సిరీస్ అయితే రూపొందించడం అయితే జరిగింది. ప్రతిరోజు కూడా సిలబస్ ప్రకారం కొత్త టెస్ట్లు అయితే యాడ్ చేస్తూ ఉంటాము. మీరు ఎంతవరకు కూడా ఈ కోర్స్ తీసుకోకపోతే యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. అందులో స్టోర్లో ఈ కోర్స్ అయితే ఉంటుంది, అక్కడి నుంచి బై చేయండి. మేము చేసే ప్రతి ఒక్క ఎంసీక్యూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ప్రశ్నకి కూడా అందులో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కోర్సు తీసుకోవడంలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ అనేవి క్లియర్ చేసుకుని త్వరగా కోర్సు తీసుకుని బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మరి ఈరోజు మనం చూసుకున్నట్లయితే న్యూట్రిషన్ అనేటువంటి సబ్జెక్ట్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే చూద్దాం. వీడియోని కంప్లీట్గా చూసిన తర్వాత మేము చేసేటువంటి ఈ యొక్క క్వశ్చన్స్లో మీరు ఎన్నింటికి కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగారు అనేది తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. న్యూట్రిషన్ సబ్జెక్ట్కి సంబంధించి ఈరోజు ఫస్ట్ క్వశ్చన్ ఏమిటి అంటే, క్రింది వాటిలో మానవుని ఆహారంలో అత్యంత ముఖ్యమైన శక్తి వనరు ఏది అని చెప్పి ఇక్కడ మనకి క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ అనేది మీకు ఇంగ్లీష్ మరియు తెలుగులో ఉంటుంది. మన యొక్క మోడల్ పేపర్స్ లేదా మన యొక్క టెస్ట్ సిరీస్లో మీకు బోత్ మీడియంస్లో కూడా ఈ టెస్ట్లు అయితే పెట్టడం జరిగింది. మీకు నచ్చినటువంటి మీడియంలో మీ యొక్క మీరు ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది ప్రాక్టీస్ చేయొచ్చు. వీడియోస్ మాత్రం మీకు తెలుగులో అప్లోడ్ చేస్తున్నాము. మరి ఈ యొక్క ప్రశ్నకు సంబంధించి ఫోర్ ఆప్షన్స్ కూడా చూడొచ్చు. Option A protein, option B carbohydrates, option C కొవ్వులు, ఆప్షన్ డి విటమిన్లు అని ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ నేను చెప్పేలోపు మీరు గెస్ చేయండి, నేను ఆన్సర్ కూడా చెప్తాను, ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఈ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అనేది అయితే చూద్దాం. ప్రశ్న మరొకసారి చదువుదాం. క్రింది వాటిలో మానవుని ఆహారంలో అత్యంత ముఖ్యమైన శక్తి వనరు ఏది అని అడగడం అయితే జరిగింది. దీని కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ బి అవుతుంది, అంటే కార్బోహైడ్రేట్స్ అన్నమాట. మరి కార్బోహైడ్రేట్స్ అనేవి మానవుని ఆహారంలో ఎందుకు అత్యంత ముఖ్యమైనటువంటి శక్తి వనరు అంటే ఇక్కడ మనకి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలాగే మన యొక్క టెస్ట్ సిరీస్లో ప్రతి ప్రశ్నకి కూడా మీకు అక్కడ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. టెస్ట్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా చేశారు, ఎన్ని రాంగ్ చేశారు అనేది చూపిస్తుంది. స్క్రోల్ చేస్తే అన్నింటికీ కూడా ఎక్స్ప్లెనేషన్స్ అయితే కనిపిస్తాయి. చదివి అదే టెస్ట్ను మళ్ళీ రీఅటెంప్ట్ చేసినట్లయితే మీకు ఎన్ని ప్రశ్నలకైతే మేము టెస్ట్ పెట్టామో అన్నింటికీ కూడా కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగేటువంటి ఎబిలిటీ వస్తుంది. మరి ఈ ప్రశ్నకు సరైన సమాధానం కార్బోహైడ్రేట్లు. కార్బోహైడ్రేట్లు అనేవి శరీరం యొక్క ప్రాథమిక శక్తి వనరు అవుతుంది. ఎందుకు అంటే అవి గ్లూకోజ్గా విభజించబడడం జరుగుతాయి. అంటే కార్బోహైడ్రేట్స్ అనేవి గ్లూకోజ్గా డివైడ్ అవుతాయి అన్నమాట. ఇది శరీరం శక్తి కోసం ఉపయోగించడం జరుగుతుంది. కొవ్వులు మరియు ప్రోటీన్లు కూడా శక్తిని అందజేస్తుండగా కార్బోహైడ్రేట్లు ముఖ్యంగా మెదడు మరియు కండరాలకు అత్యంత సులభంగా లభించే మరియు ముఖ్యమైనటువంటి మూలంగా పరిగణించబడతాయి. ఓకే, కార్బోహైడ్రేట్లు అనేవి మన యొక్క మానవుని శరీరంలో అత్యంత ముఖ్యమైనటువంటి శక్తి వనరు. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఇది రెండవ ప్రశ్న. శరీరంలో కాల్షియం శోషణకు అవసరమైనటువంటి విటమిన్ ఏది అని ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఫోర్ ఆప్షన్స్లో విటమిన్ ఏ ఉంది, విటమిన్ డి ఉంది, విటమిన్ ఈ ఉంది, అలాగే విటమిన్ కే కూడా ఉంది. కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అనేది అయితే చూద్దాం. కాల్షియం శోషణకు అవసరమైనటువంటి విటమిన్ ఏది అని మనకి ప్రశ్న అయితే అడిగారు. కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ బి అనమాట. ఆప్షన్ బి ఏమిటి? విటమిన్ డి అనేది అవుతుంది. సో విటమిన్ డి అనేది శరీరంలో కాల్షియం శోషణకు అవసరమైనటువంటి విటమిన్ అన్నమాట. ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ అయితే చూసాం కదా, మరి అది ఎందుకు అనేది కూడా మనకు తెలియాలి కదా, దానికి రిలేటెడ్గా ఇంకొంత ఇన్ఫర్మేషన్ కూడా మనకు తెలియాలి కదా, దానికోసం ఒక్కసారి ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాం. ఇక్కడ మనం చూస్తే జీర్ణ వ్యవస్థ నుండి కాల్షియం మరియు భాస్వరం యొక్క శోషణకు విటమిన్ డి అనేది చాలా చాలా కీలకం. ఇది ఆరోగ్యకరమైనటువంటి ఎముకలు మరియు దంతాలను నిర్వహించడానికి ఉపయోగపడుతుంది లేదా సహాయపడుతుంది. అంటే ఎముకలు స్ట్రాంగ్గా ఉండడానికి, దంతాలు కూడా స్ట్రాంగ్గా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. అంటే కాల్షియం ఉంటే ఇవి స్ట్రాంగ్గా ఉంటాయి. మరి అది శోషణకు అవసరమైనటువంటి విటమిన్ డి ఏంటి, విటమిన్ ఏంటి అంటే విటమిన్ డి అనేది అవసరం అవుతుంది. ఒకవేళ శరీరంలో తగినంత విటమిన్ డి డి లేకుండా శరీరం కాల్షియంను సమర్థవంతంగా గ్రహించదు. అంటే విటమిన్ డి తక్కువగా ఉందనుకోండి, మన యొక్క శరీరం అనేది కాల్షియం అనేది సమర్థవంతంగా లేదా గ్రహించలేదు. అలాంటప్పుడు మన యొక్క ఎముకలు ఏమవుతాయి? బలహీనంగా అయిపోతాయి. అలాంటప్పుడు ఏమొస్తాయి? మనకు కొన్ని రకాల వ్యాధులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వాటికి ఉదాహరణలు ఏమిటి అంటే పిల్లలలో మరియు పెద్దవాళ్ళలో ఇద్దరికీ కూడా ఇలాంటి వ్యాధులు వస్తాయి. పిల్లలలో ఎలాంటి వ్యాధి వస్తుంది? రికెట్స్ అనేది వస్తుందన్నమాట. ఒకవేళ పెద్దలలో అయితే అస్టియో మలేషియా అనేటువంటి వ్యాధి రావడం అయితే జరుగుతుంది. దీని అంతటికీ కూడా కారణం ఏంటి? విటమిన్ డి లోపించడం. విటమిన్ డి లోపిస్తే కాల్షియం అనేది మన యొక్క శరీరంలో తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఎముకలు బలహీనంగా అయిపోతాయి. అలాంటప్పుడు ఇలాంటి వాటికి మనం దారి దారితీస్తుందన్నమాట. ఇలాంటి వ్యాధులు అనేవి మనకి వస్తాయి. ఓకే, మూడవ ప్రశ్న కూడా చూద్దాము. హిమోగ్లోబిన్ ఏర్పడడానికి ఏ ఖనిజం ముఖ్యమైనది? ఓకే, కొన్ని బేసిక్ క్వశ్చన్సే ఉంటాయి, కానీ ఇలాంటి ప్రశ్నలే మనకి ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. చిన్న చిన్న క్వశ్చన్సే మనకి కొన్నిసార్లు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్ గురికి గురి చేస్తాయి అన్నమాట. ఆప్షన్స్ అయితే చూడండి. ఆప్షన్ ఏ ఇనుము, option B calcium, option C magnesium and option D potassium. Correct answer ఏమిటి? ఆప్షన్ ఏ ఇనుము అవుతుంది. అవునా కాదా అనేది కూడా మనం ఇక్కడైతే చూడొచ్చు. ఎస్, ఆప్షన్ ఏ ఇనుము అవుతుంది. ఇనుముని ఇంగ్లీష్లో ఏం పిలుస్తాం? ఐరన్ అని పిలుస్తాం. ఓకే, కొన్నిసార్లు మీకు డైరెక్ట్గా ఐరన్ అనే ఇస్తారు, అంటే ట్రాన్స్లేషన్ అనేది వాళ్ళు పూర్తిగా చేయకపోవచ్చు. అప్పుడు కరెక్ట్ ఆన్సర్ అనేది ఐరన్ సెలెక్ట్ చేసుకోండి. ఎక్స్ప్లెనేషన్ కూడా మనమైతే తెలుసుకుందాం. ఐరన్ అనేది ఒక ముఖ్యమైనటువంటి ఖనిజం. ఇది హిమోగ్లోబిన్ ఏర్పడడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎర్ర రక్త కణాలలో ప్రోటీన్ శరీరమంతా ఆక్సిజన్ను తీసుకెళ్తుంది. ఇనుములో లోపం ఇనుము లోపం వలన రక్తహీనతకు దారితీస్తుంది. అంటే ఐరన్ అనేది మనకి బాడీలో తక్కువగా ఉంటే రక్తహీనత అనేది వస్తుందన్నమాట. దీని వలన మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే అలసట, బలహీనత మరియు ఇతర లక్షణాలను కలిగిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి శరీరంలో కూడా తగినంత ఐరన్ అనేది ఉండాలి. ఓకే, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా ఈ ఐరన్ అనేది మన బాడీలో తక్కువగా ఉంటే, అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి అలసటగా ఉంది, బలహీనంగా ఉన్నాను అంటే నీరసంగా ఉన్నాను అంటే ఐరన్ ట్యాబ్లెట్స్ అయితే ఇస్తారనమాట. అంటే మన యొక్క శరీరంలో ఐరన్ లెవెల్ అనేది పెంచడానికి వాళ్ళు అది రాస్తారు. కాబట్టి ఐరన్ అనేది మనకి బాడీకి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. క్రింది వాటిలో నీటిలో కరిగే విటమిన్ ఏది? ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చాం. Option A vitamin A, option B vitamin D, option C vitamin C and option D vitamin E అని ఇచ్చారు. దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ అయితే చూద్దాం. క్రింది వాటిలో నీటిలో కరిగే విటమిన్ అయితే అడిగారు. క్రొవ్వులో కరిగే విటమిన్స్ ఉంటాయి, నీటిలో కరిగే విటమిన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో నీటిలో కరిగే విటమిన్ ఏమిది అన్నారనమాట. ఇక్కడ చూడండి, ఏడి సిఏ మూడు విటమిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రశ్నకు మీరు ఆన్సర్ చేయాలి అంటే నీటిలో కరిగే విటమిన్స్ ఏమో తెలుసుకొని ఉండాలి, అలాగే క్రొవ్వులో కరిగే విటమిన్స్ ఏవో తెలుసుకొని ఉండాలి. కనీసం క్రొవ్వులో కరిగే విటమిన్స్ ఏవో తెలిస్తే నీటిలో కరిగే విటమిన్ ఏదో ఎలిమినేట్ చేయొచ్చు. అంటే ఇక్కడ మనకి ఆప్షన్స్ నుంచి కరెక్ట్ ఆన్సర్ అనేది మనం తెలుసుకోగలుగుతాం. మరి క్రొవ్వులో కరిగే విటమిన్స్ ఏంటి? Vitamin A, vitamin D, vitamin E మరియు విటమిన్ కే అవుతాయి, ఏడిఈకే. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్లో ఏ ఆప్షన్ అనేది డిఫరెంట్గా ఉంది? విటమిన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి option C is the correct answer. Yes, సమాధానం ఏంటి? Vitamin C. Okay, vitamin C ఎందుకు అనేది కూడా మనం అయితే ఇక్కడ చూద్దాం. విటమిన్ సి అనేది నీటిలో కరిగే విటమిన్. ఇది గాయాలను నయం చేయడంలో, ఆరోగ్యకరమైనటువంటి చర్మాన్ని కాపాడడంలో మరియు రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. నీటిలో కరిగే విటమిన్లు శరీరంలో నిల్వ చేయబడవు. ఓకే, నీటిలో కరిగే విటమిన్స్ అనేవి శరీరంలో నిల్వ చేయబడవు మరియు ఆహారంలో క్రమం తప్పకుండా ఇవి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇది దీనికి సంబంధించిన క్లియర్ ఎక్స్ప్లెనేషన్. తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఐదవ ప్రశ్న. ఐదవ ప్రశ్న ఏమిటి? డైటరీ ఫైబర్ యొక్క ప్రధాన విధి ఏమిటి అని అడిగారు. డైటరీ ఫైబర్ యొక్క ప్రధాన విధి ఏమిటి అని అడిగారు. ఆప్షన్స్ అయితే చూడండి. ఆప్షన్ ఏ శక్తిని అందించడానికి, ఆప్షన్ బి ప్రేగు కదలికలను నియంత్రించడానికి, ఆప్షన్ సి కణ విభజనను ప్రోత్సహించడానికి, ఆప్షన్ డి చర్మ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి. మరి డైటరీ ఫైబర్ యొక్క ప్రధాన విధి ఏమిటి అంటే కరెక్ట్ ఆన్సర్ అనేది ఆప్షన్ బి ప్రేగు కదలికలను నియంత్రించడానికి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకు అనేది కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, వివరణలో పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు చిక్కులలో లభించేటువంటి, అంటే చిక్కులలో అంటే చిక్కుడుకాయలు లాంటివి అనమాట, లభించేటువంటివి డైటరీ ఫైబర్ జీర్ణక్రియలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఓకే, ఈ యొక్క ఫైబర్ ఎందులో ఉంటుందండి? పండ్లలో ఉంటుంది, కూరగాయల్లో ఉంటుంది, తృణధాన్యాలలో ఉంటుంది, అలాగే చిక్కులలో కూడా ఉంటుంది. మరి దీని వలన మనకి ఉపయోగం ఏంటి? జీర్ణక్రియలో ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఇదేం చేస్తుంది? ప్రేగు కదలికలను క్రమబద్ధీకరిస్తుంది అన్నమాట. అలాగే మలబద్ధకాన్ని కూడా నివారించడానికి మరియు జీర్ణాశయంతర రుగ్మతల ప్రమాదాన్ని కూడా ఇది తగ్గిస్తుంది. ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడం ద్వారా గుండె ఆరోగ్యానికి కూడా మద్దతు ఇస్తుందన్నమాట. అంటే ఫైబర్ కొలెస్ట్రాల్ను ఇది తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ అంటే ఏంటి? కొవ్వును. అది తగ్గించడం వల్ల మన యొక్క గుండె అనేది ఆరోగ్యంగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది లేదా మద్దతు ఇస్తుంది అని చెప్పి వివరణలో ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో ప్రోటీన్ యొక్క పూర్తి మూలము ఏది? ఓకే, క్రింది వాటిలో ప్రోటీన్ యొక్క పూర్తి మూలము ఏది? ఆప్షన్స్ అయితే చూడండి. ఆప్షన్ ఏ బియ్యం, ఆప్షన్ బి కాయధాన్యాలు, ఆప్షన్ సి గుడ్లు, ఆప్షన్ డి గోధుమ. కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది ఇప్పుడు మీరు గెస్ చేయండి. నేను కూడా ఆన్సర్ అయితే చెప్తాను. ఈ ప్రశ్నకు సరైనటువంటి సమాధానం ఏమిటి అంటే, కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ సి గుడ్లండి. ఓకే, గుడ్లు ఎందుకు కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ మనం చదివి తెలుసుకోవచ్చు. పూర్తి ప్రోటీన్లలో శరీరానికి అవసరమైనటువంటి మొత్తం తొమ్మిది ముఖ్యమైనటువంటి ఎమైనో ఆమ్లాలనే ఉంటాయి. ఓకే, ఎమైనో ఆమ్లాలనేవి మరి ఈ గుడ్లు, మాంసం, చేపలు మరియు పాల వంటి జంతు ఆధారిత ఉత్పత్తులు పూర్తి ప్రోటీన్ మూలాలుగా పరిగణించబడతాయి. కాయధాన్యాలు మరియు బియ్యం వంటి మొక్కల ఆధారిత వనరులు ప్రోటీన్ను అందజేస్తుండగా అవి సాధారణంగా అసంపూర్ణంగా ఉంటాయి మరియు అన్ని అవసరమైనటువంటి అమైనో ఆమ్లాలను పొందబడుతున్నాయని నిర్ధారించుకోవడానికి ఇతర ఆహారాలతో కలపాల్సి ఉంటుందన్నమాట. ఓకే, ఇది మనకి ఇక్కడ క్లియర్ ఇన్ఫర్మేషన్. తర్వాత ప్రశ్న అయితే చూద్దామా? ఏడవ ప్రశ్న. ఏడవ ప్రశ్నకు సంబంధించి ఆ క్వశ్చన్ అయితే చూడండి. క్రింది వాటిలో అంటే ఆప్షన్స్ ఇచ్చారు కదా, వీటిలో ఏది శరీరానికి ఆరోగ్యకరమైనదిగా పరిగణించబడుతుంది? క్రింది వాటిలో ఏది శరీరానికి ఆరోగ్యకరమైనదిగా పరిగణించబడుతుంది? Option A trans fats, option B సంతృప్త కొవ్వులు, ఆప్షన్ సి ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, అలాగే ఆప్షన్ డి ఒమేగా సిక్స్ కొవ్వు ఆమ్లాలు. ఫ్యాటీ యాసిడ్స్ అన్నమాట. కొవ్వు ఆమ్లాలు అంటే ఏంటండి? Fatty acids. Omega three omega three fatty acids, omega six fatty acids. Correct answer ఏమిటి అంటే ఆప్షన్ సి ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు. ఎందుకు అంటే ఒమేగా త్రీ కొవ్వులు ఆమ్లాలు అనేవి శరీరానికి ఆరోగ్యకరమైనవిగా పరిగణించబడే బహుళ అసంతృప్త కొవ్వులు. ఇవి మంటను తగ్గించడానికి, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు మెదడు పనితీరుకు కూడా తోడ్పడతాయి. అవి కొవ్వు చేపలు అంటేనే వీటిని సాల్మాన్ అని చేపలు అంటాం కదండి, అలాంటి చేపలు అన్నమాట. అవిసె గింజలు, వాల్నట్లు మరియు చియా గింజలలో కూడా ఇవి కనిపిస్తాయి. ఎక్కడెక్కడ కనిపిస్తాయండి ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లేదా ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు అనేవి క్లియర్గా ఇచ్చారండి. చూడొచ్చు మీరు ఇక్కడ. కొవ్వు చేపలు అంటే సాల్మాన్ చేపలు అంటారు కదా, వాటిలో ఉంటాయి, అవిసె గింజల్లో ఉంటాయి, వాల్నట్స్లో ఉంటాయి, అలాగే చియా గింజలలో కూడా ఇవి కనిపించడం అయితే జరుగుతుంది. మీకు కొన్నిసార్లు ప్రశ్నిస్తారు, క్రింది వాటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లేదా ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు ఎందులో లభిస్తాయంటే ఇందులో ఏదున్నా సరే మీరు అందులో సెలెక్ట్ చేయాలి. ఒకవేళ ఈ మూడు కూడా ఇచ్చి ఇందులో ఒక మూడు ఇచ్చి ఆల్ ఆఫ్ the above అన్నారు అనుకోండి, అప్పుడు మీరు ఆన్సర్ అనేది ఆల్ ఆఫ్ the above అని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. ఎనిమిదవ ప్రశ్న, క్రింది వాటిలో విటమిన్ ఏ అధికంగా ఉండే మూలము ఏది? అంటే ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు కదా, వాటిలో విటమిన్ ఏ ఎందులో ఎక్కువగా ఉంటుంది అని మనకి క్వశ్చన్ అయితే అడిగారు. ఆప్షన్ ఏ పాలు పాలు option B carrots, option C అరటి పండ్లు, ఆప్షన్ డి బంగాళాదుంపలు.
కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ బి అండి. ఆప్షన్ బి ఏమిటి? క్యారెట్స్. ఓకే, క్యారెట్స్లో ఏముంటుంది? బీటా కెరోటిన్ అనేది ఉంటుంది. ఓకే, క్యారెట్స్లో బీటా కెరోటిన్ అనేది పుష్కలంగా ఉంటుంది, అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది విటమిన్ ఏకు పూర్వగామి, అంటే విటమిన్ ఏకు ఇది మూలం అన్నమాట. విటమిన్ ఏ దృష్టి అంటే మనకి కంటి చూపు ఉంటుంది కదా, ఆ కంటి చూపు బాగా ఉండడానికి విటమిన్ ఏ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. రోగ నిరోధక పనితీరు కోసం, అలాగే చర్మము ఆరోగ్యంగా ఉండడానికి కూడా ముఖ్యమైనది. ఇది క్యారెట్లు, బచ్చలి కూర మరియు చిలగడ దుంపలు వంటి రంగురంగుల పండ్లు మరియు కూరగాయలలో కనిపించే కొవ్వులలో కరిగే విటమిన్ అన్నమాట. ఓకే, ఇందాకే మీకు చెప్ప కొవ్వులలో కరిగే విటమిన్స్ ఏంటి? Vitamin A, D, E, K. మరి ఇక్కడ ఏమి ఇచ్చారు? కొవ్వులలో కరిగే కరిగే విటమిన్ కూడా అవుతుందని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కొవ్వులలో కరిగే విటమిన్ అని ఇచ్చారు. ఇప్పుడు తొమ్మిదవ ప్రశ్న అయితే చూద్దాం. శరీరంలో ప్రోటీన్ యొక్క ప్రాథమిక విధి ఏమిటి? శరీరంలో ప్రోటీన్ యొక్క ప్రాథమిక విధి ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూద్దాం. శక్తిని అందించడానికి, అంటే ప్రోటీన్ అనేది శక్తిని అందించడానికి ఉపయోగపడుతుంది అని ఇచ్చారు. అలాగే ఆప్షన్ బి హార్మోన్లు ఏర్పడడానికి సహాయం చేస్తుంది అని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆప్షన్ సి, ఆప్షన్ డి కూడా మనమైతే చూద్దామా? చూద్దాం. ఆప్షన్ సి కణజాలాలను నిర్మించడానికి మరియు మరమ్మతు చేయడానికి, అలాగే నీటి సంతులనాన్ని నియంత్రించడానికి, ఇవన్నీ కూడా ఆప్షన్స్ అయితే ఇచ్చారు. మరి వీటిలో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ సి అవుతుందండి. ఓకే, శరీరంలో ప్రోటీన్ యొక్క ప్రాథమిక విధి ఏమిటి? కణజాలాలను నియంత్రించడానికి మరియు మరమ్మత్తు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఎందుకు? ప్రోటీన్లు అనేవి శరీర నిర్మాణ వస్తువులు, శరీర కణజాలాల పెరుగుదల, మరమ్మత్తు మరియు నిర్వహణకు ఇవి చాలా చాలా అవసరము. ముఖ్యంగా చెప్పాలంటే ఎంజైమ్లు, హార్మోన్లు మరియు రోగ నిరోధక వ్యవస్థల భాగాల నిర్మాణంలో ప్రోటీన్లు కూడా పాత్ర పోషిస్తాయి. ప్రోటీన్లు శక్తి కోసం ఉపయోగించబడతాయి. అలాగే కణజాల మరమ్మతుల మరియు పెరుగుదలలో వాటి యొక్క ప్రధాన పాత్ర అనేది ఉంది. ఓకే, ప్రోటీన్స్కి సంబంధించి ఎందుకు ఉపయోగపడతాయి, అది ఏం చేస్తుందంటే ఇదే మనకి ఇక్కడ క్లియర్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఆన్సర్ ఏంటండి? కణజాలాలను నిర్మించడానికి మరియు మరమ్మత్తు చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. దాని యొక్క ప్రాథమిక విధి ఏమిటి అంటే ఇదే అన్నమాట. తర్వాత ప్రశ్న పదవ ప్రశ్న. ఓకే, పదవ ప్రశ్న ఏంటి? క్రింది వాటిలో మెరాస్మస్ యొక్క లక్షణం ఏది? మరాస్మస్ అనేటువంటి ఒక ఏదైతే డిసీజ్ ఉందో దాని యొక్క లక్షణం ఏది అని అడుగుతున్నారు. ఆప్షన్ ఏ ఉదరం వాపు, ఆప్షన్ బి కండరాల క్షీణత మరియు సన్నని శరీరం, అలాగే పెరిగిన ఆకలి, అలాగే అధిక రక్తపోటు. ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చాం. కరెక్ట్ ఆన్సర్ అయితే గెస్ చేయండి, నేను కూడా చెప్తాను.
ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఆప్షన్ బి కండరాల క్షీణత మరియు సన్నని శరీరం. ఎందుకు అనేది కూడా చూద్దామండి. మరాస్మస్ అనేది మాంసకృత్తులు మరియు క్యాలరీలు రెండింటి లోపం వల్ల ఏర్పడే తీవ్రమైనటువంటి పోషకాహార లోపం. ఇది కండరాల క్షీణత, బరువు తగ్గడం మరియు పెరుగుదల కుంటుపడుతుంది దీనివలన. అలాగే మెరాస్మస్ ఉన్నటువంటి పిల్లలు ప్రక్కటెముకలు మరియు ఎముకలతో చాలా చాలా సన్న సన్నంగా బలహీనంగా కనిపిస్తూ ఉంటారు. మనం సినిమాల్లో కూడా చూస్తామన్నమాట. ఈ మెరాస్మస్ వ్యాధి వలన ఆ చిన్న చిన్న పిల్లలు కొన్ని దేశాల్లో ఎలా ఉంటారో మనం సోషల్ మీడియాస్లో కూడా గమనిస్తూ ఉంటాము. దానికి గల కారణం ఏంటండి? మెరాస్మస్. దీనివల్ల ఏం జరుగుతుంది? కండరాలు అనేవి క్షీణిస్తాయి, అలాగే శరీరం అనేది సన్నగా అయిపోతాం, బక్కపలుచగా అయిపోవడం జరుగుతుంది. ఓకే, మెరాస్మస్ లక్షణం అనేది ఇదన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక టెన్ క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే మీకు చెప్తాను. ఇది ఫస్ట్ వీడియో కాబట్టి దీనిపై మీ యొక్క ఫీడ్బ్యాక్ కావాలి, మీ నుంచి సపోర్ట్ కావాలి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియోస్ అనేవి స్పీడ్గా వస్తాయి. మీరు ఇలాంటి ఎన్నో ఎంసీక్యూస్ మరియు టెస్ట్ సిరీస్ కావాలి అంటే మన యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకుని కోర్స్ తీసుకుని పర్చేస్ చేయండి. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగే పరీక్షలో మంచిగా మీరు మార్కులు పొందాలంటే టెస్ట్ సిరీస్ అయితే బాగా ప్రాక్టీస్ చేయండి. మీ యొక్క విజయానికి మా వంతు సహాయం ఎప్పుడూ ఉంటుంది. Thank you for watching.